అమ్మా నమస్తే అమ్మా. నమస్తే అంకుల్, బాగున్నారా?
అవును.
మీ పేరు?
రత్నమ్మ.
రత్నమ్మ గారు. మీ పేరు?
నా పేరు రాజు అండి.
రాజు గారు. మీరిద్దరు ఏమవుతారు?
మా అమ్మగారు అండి.
అమ్మ, మీరు కొడుకు.
అవును.
మీరిద్దరు ఒకటే ఏజ్లో ఉన్నారేంటి?
చిన్నతనమ్మ పోయింది.
మీ ఏజ్ ఎంత?
నాది 48,
48? మీది?
ఏమో తెలియదు.
ఒక 60 కాదు 70 ఇలా ఉంటాయి.
70 ఉంటుంది, 70 ఉంటుంది.
కానీ మీకే 70 ఇలా ఉన్నాయి.
అవును.
తాగి అప్పుడు
అప్పుడు తాగేసి
ఓహో,
పెళ్ళం వెళ్ళిపోయింది.
తాగుడు అలవాటు ఉందా?
పెళ్ళైన తర్వాత మానేసాను.
ఇప్పుడు లేదు.
20 ఏళ్ళు అవునులే, నడిచి అలా నడవలేకపోతున్నారు ఇప్పుడు, అందుకు తాగట్లేదు.
నడవలే బరువు. అప్పట్లో పెళ్ళైన తర్వాత దసరా హోటల్లో
అంతకు ముందే తాగలేదు.
మీకు పెళ్ళయింది.
చేశాను.
మీ ఆవిడేరి
పెళ్ళైన తర్వాత పెళ్ళం ఏం చేసిందంటే ఇంకో ఉంచుకొని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది వేరే
వేరే వాళ్ళతో వెళ్ళిపోయిందా? ఎన్ని రోజులకి వెళ్ళిపోయింది?
ఆ రోజు పంపిన రోజు
పెళ్ళైన ఒక్క రోజుకే వెళ్ళిపోయింది. అక్కడ లారీ డ్రైవర్ని ప్రేమించిందట ఫస్ట్ పెళ్లి కానప్పుడు. అది ఇష్టం లేకుండా పెద్దలు పెళ్లి చేసినట్టుండ్రు, దానికి ఇష్టం లేక వెళ్ళిపోయింది. ఆ రాత్రి
పోనీ ఆవిడ వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకున్నారు. మీ అబ్బాయికి మళ్ళీ రెండో పెళ్లి ఎందుకు చేయలేదు?
చేసుకోమంటే చేసుకోలేదు, ఇంకా నా పరువు పోయిందని చేసుకోలేదు.
చేయలేదు. దసరా హోటల్లో చేసేవాడిని.
పరువు పోతే ఇప్పుడు మీ లైఫ్కి మరి ఎవరు దిక్కు? పెళ్లి చేసుకోవాల్సింది కదా. మీరు 45 ఏళ్ళకి ఇలా అయిపోయారేంటి?
అన్నీ ఇప్పుడు సంవత్సరం అయి హాస్పిటల్.
48.
కాళ్ళు అవన్నీ ఏంటి అలా అయిపోయినాయి మీకు?
అవి చిన్నప్పటి నుంచి ఉన్నాయండి.
చిన్నప్పటి నుంచి పగులుడు ఉన్నది.
పగులుడు అలానే ఉంది.
మానేసేయండి.
చిన్నప్పటి పుట్టినప్పటి నుంచి ఉన్నది నాకు. నాకు ఇద్దరు కొడుకులు, ఒక ఆయన చనిపోయాడు, అక్కడ ఉన్నాడు కోటవల
ఇక్కడ పెద్ద
అక్కడ ఉన్నారంటే ఫోటోలో ఉన్నారా?
పెద్ద ఆయన, మా అబ్బాయి.
చనిపోయారా?
ఈయన తర్వాత ఆయన చిన్న ఆయన. అంటే చిన్నప్పటి నుంచి కాలు పగులుడు ఉన్నది చిన్నప్పటి నుంచి.
సరే, పగులుడు గురించి నేను అనలేదు, కానీ 45 ఏళ్ళకే మీరు 70 ఏళ్ళ వయసులాగా ఎందుకు అలా అయిపోయారు? ఆరోగ్యం బాగాలేదా మీకు?
అంటే ఆరోగ్యం బాగాలేక సంవత్సరం అయిందమ్మా కాలు పడిపోయి.
కాళ్ళు పడిపోయినాయా?
అప్పటి నుంచి సంవత్సరం
5 సార్లు ఆపరేషన్ అయిందమ్మా.
5 ఆపరేషన్లు అయింది ఒక కాలుకే.
కాదు,
ఎందుకు ఆపరేషన్ల మీద ఆపరేషన్ దేనికి మీకు?
6 నెలల తర్వాత. ఇక్కడ దుమ్ము అరిగిపోయిందట జేఎన్టీలో.
బోన్ అరిగిపోయిందా?
బోన్ అరిగిపోయిందట.
మీకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి తెలుస్తుంది, లేకపోతే 45 ఏళ్ళకే మీరు 70 ఏళ్ళలాగా ఎందుకుంటారు?
మళ్ళీ ఏం చేస్తాము, పరిస్థితి బాగాలేక, తిండి లేక, తికాలు లేక,
ఇప్పుడు అందరు తాత తాత అంటారు.
భోజనం లేక, అది లేక.
అవును, తాత అంటున్నారా?
3000 పింఛను వస్తే ఈ ఇంట్లో వేరే మా తమ్ముడు ఉంటాడు, ఆయనకు ఇస్తాం 2000, 2700 ఇస్తాం.
ఇది ఇల్లు అద్దిల్లా మీది?
అద్దిల్లమ్మ 2000, 2500, 2200 కరెంట్ బిల్, 2700.
ఎంత రెంటు? మీకు ఇద్దరికి ఫంక్షన్ వస్తుందా?
రాదు ఆయనకు రాదు, నాకే వస్తుంది.
ఇంకా
3000లో 2000 రెంట్కి ఇచ్చేస్తారా?
2700 వస్తాయి. ఇక అందులోనే సరిపించుకోవాలి. ఇక వాళ్ళు వీళ్ళు వేసేదాన్ని ఇస్తారు.
ఎవరైనా ఏదైనా హెల్ప్ చేస్తుంటే ఇద్దరు మీరు ఆల్మోస్ట్ వృద్ధాప్యంలో ఉన్నట్టే లెక్క ఇక, ఎందుకంటే నడవలేరు కాబట్టి.
తిండి నడవలేమ్మా, అసలు బరువు పొలట్లేదు.
నేను ఎక్కడికైనా పనికి పోయి
ఏం పని చేసేవారు?
ఎలక్ట్రీషియన్ అమ్మా ఫస్ట్, తర్వాత ఆటో వస్తున్నాను.
ఎలక్ట్రీషియనా?
దస్పల్ హోటల్ ఎలక్ట్రీషియన్.
రామకృష్ణ వచ్చి తీసేశాడు.
తాగి వెళ్ళేవారు, అందుకు ఉద్యోగం తీశారు.
అప్పుడు పెళ్లి అయినాక.
పెళ్ళైన తర్వాత అమ్మా పిల్ల
మీ ఆవిడ వెళ్ళిపోయిందని బాధలో తాగడానికి అలవాటు పడిపోయారా?
తాగడం
అంతకు ముందు లేకుండే.
లేకుండే. ఎక్కడోళ్ళమ్మా మీరు?
హైదరాబాద్
అర్థమైంది. ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అంటే లైటింగ్ పనికే వచ్చిన
ఇక్కడ లైటింగ్ పని చేసేవాడిని.
ఓహో, మీ ఉద్యోగం నిమిత్తం ఇక్కడికి వచ్చారు.
ఎలక్ట్రీషియన్.
మీ ఆయన ఏం చేసేవారు?
ఆయన ప్రెస్లో ఉండేది, గవర్నమెంట్ ప్రెస్ కాదు ప్రైవేట్లో
ఓకే, ప్రెస్లో పనిచేసేవారు.
14
ప్రెస్లో
ఇప్పుడు
సంవత్సరాలు.
పనిచేసేది.
ఆయన కూడా అక్కడ ఉన్నారా?
ఉన్నట్టు చనిపోయాడు ఆయన.
అదే అదే ఇక్కడ ఉన్నారు కదా.
ఇక్కడ ఎవరు ఇక్కడ లేడు ఆయన, ఇంకొక ఆవిడ ఉంది ఆయనకు, అక్కడ చనిపోయింది.
ఓకే, అంటే కొడుకు అక్కడ ఉన్నాడని చూపించారు కదా, అలాగే మీ ఆయన కూడా
ఆమె పెద్ద కొడుకు
మా మామయ్య,
అక్కడ ఉన్నారు కదా.
ఆ పెద్ద అబ్బాయి ఫోటోలో ఉన్నాడని చూపించాను.
మేనమ్మ.
మీకు ఆరోగ్యం సరిగ్గా లేక మీరు రెండో పెళ్లి చేసుకోలేదు, మంచి పని చేశారు. చేసుకోకన్నా ఉండి మంచి పని చేశారు. ఎందుకంటే వచ్చే అమ్మాయి కూడా సుఖపడదు. సంతోషంగా ఉండాలి, భర్తతోనే సంతోషంగా ఉండాలి, మీరు పోషించాలి, ఇవన్నీ చేయాలి అంటే మీరు 40 ఏళ్ళకి ముసలోళ్ళు అయిపోతే అప్పుడు పాపం ఆవిడ కూడా వెళ్ళిపోయింది అనుకో, అప్పుడు మరి ఇంకా పరువు పోతుంది.
ఇప్పుడు పరిస్థితి ఆమె వయసు అయిపోతుంది.
మీ అమ్మగారిని నాకు ఇచ్చేయండి.
మా అమ్మగారిని నాకు ఇస్తే మళ్ళీ నా పరిస్థితి
సరే, రేషన్ అది బియ్యం అవన్నీ కొనుక్కుంటున్నారా, ఎవరైనా ఇస్తున్నారా?
ఎవరైనా ఇస్తారు, ఎప్పుడైనా కొనుక్కుంటాం, ఎవరైనా ఇస్తారు.
మీకు వచ్చే పెన్షన్ అది సరిపోతుందా?
సరిపోతలేదమ్మా, సరిపోదు.
సరిపోవట్లేదు. మరి ఏం చేస్తున్నారు?
అట్లానే ఏమన్నా
ఆల్రెడీ వస్తున్నానమ్మా.
ఎవరైనా ఇస్తే తింటున్నారు అంతే.
ఇస్తారులే ఎవరైనా 100.
మీరా పని చేయలేరు. మీరు వయసులో ఉన్నా మీరు లెగలేరు.
ఏ పని వస్తుంది,
వయసును చూసి పనివ్వరు.
కళ్ళు ఒకటి కనిపించవు.
అందుకనే అదే అంటున్నాను, మీ వయసు వృద్ధాప్యం వయసు అయిపోయింది కదమ్మా. ఈ వయసులో ఆవిడ చేత ప్లేట్లు కడిగించడమైనా లేకపోతే ఏవైనా గిన్నెలు కడిగించడం అవన్నీ చేయించలేరు.
అది ఎవరైనా వద్దు కావాలంటే ఇంత తీసుకుపోయేదన్నా కానీ రాదు.
ఆ పూటకి ఏదో ఇచ్చి పంపిస్తారు తప్ప పని చేయించలేరమ్మా. మనసున్న వాళ్ళు ఎవరు కూడా పని చేయించలేరు.
వద్దాను.
మీకు పని చేయాలన్న ఓపిక ఉన్నా మీకు మాలాంటి వాళ్ళు ఎవరు పని చేయించుకోకూడదు అన్న ఒక దీంతో మీకు ఎవరు పని ఇవ్వలేకపోతున్నారు.
నాకు ఓపిక లేదమ్మా. హాస్పిటల్కి వెళ్ళి వచ్చినమ్మా, నరాలు లాగుతున్నాయి అంటే ఇప్పుడే పోయి వచ్చిన. ఆయన చీటీ రాసి ఇచ్చిండు. ఇప్పుడు డబ్బులు ఎవరైనా ఇస్తే తెచ్చుకుంటే, లేకపోతే లేదు.
ఎంత అవుతుంది మందులకి?
400 ఒకటి చెప్పిండు, 320 ఒకటి చెప్పిండు.
ఓహో, 400 500.
ఈ ట్యాబ్లెట్ 300 అమ్మా.
పరిస్థితి బాగాలేదమ్మా, సంవత్సరం సంధి పండుకున్నాడు కదా, చాలా ఇబ్బందిగా ఉన్నాం మేము.
అవును, చూస్తేనే అర్థమవుతుందిలేమ్మా, చూస్తేనే అర్థమవుతుంది. సో అందుకనే నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను. మీ ఫొటోస్ చూడగానే నాకు చేయాలనిపించింది.
పోన్లేమ్మా, పోన్లే పోన్లేమ్మా, పోన్లే, ధైర్యం చేయండి.
దగ్గరలో ఉన్నాను కాబట్టి పరిగెట్టుకుంటూ రాగలిగాను. సో ఫ్రెండ్స్, ఇది రత్నం గారి పరిస్థితి. ఈమె వృద్ధాప్యంలో ఉన్నారు. ఆమె కొడుకు ఆయన అనమాట. ఆయన 45-50 ఏళ్ళకే ఆయన పరిస్థితి చూశారు కదా. వయసులో ఉండేటప్పుడు నుంచి కూడా ఆయనకి హెల్త్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. అందులోనూ వైఫ్ వెళ్ళిపోయిందన్న దీంతో ఆ తాగుడికి బానిస అయ్యారు. అది కాకుండా తాగినంత మాత్రం ఈ ఏజ్లో అంత ముసలోళ్ళు అవ్వాలని లేదు, కానీ మామూలుగానే హెల్త్ ఆయనకి సరిగ్గా సపోర్ట్ లేదు. సో తొందరగానే మంచానికి ఇదైపోయారు, బెడ్ రీడ్లాగా అయిపోయింది. ఆయన నడిచి అటు ఇటు తిరిగి వెళ్ళి పని చేసుకునేంత స్థితిలో లేరు. ఇక వయసులో ఉన్న ఈవిడ కూడా వృద్ధాప్యంలో ఉన్నారు. చెప్పారు కదా, కళ్ళు కూడా సరిగ్గా కనిపించని స్థితి. సో అది అందుకని ఈ ఫ్యామిలీకి నేను చూడడానికి వచ్చి హెల్ప్ చేయడానికి రీజన్ అనమాట. సో మనం చేయాల్సింది చేసేద్దాము, తీసుకురండి.
అమ్మ రత్న గారు, మీకు 26 కేజీల రైస్ బ్యాగ్ ఇది, బియ్యం, సరేనా? మీకు 2 నెలలకు సరిపోతాయి అని నేను అనుకుంటున్నాను. నెల రోజులు సరిపోయినా తినండి. ఇందులో ఇంకేమున్నాయో చూసుకుంటారా ఒకసారి? మీకు కావాల్సినవన్నీ నిత్యావసర సరుకులన్నీ ఉంటాయమ్మా.
ఏమున్నా మంచి
ఏంటది?
ఏందో
ఏందోనా? అందుకే చూడాలి, ఏందో అనేది చెప్పాలి.
ఆమెకు తెలియదు, ఆమెకు తెలియదమ్మా. పచ్చడి
లేదు నాకు
ఆమెకు తెలీదా?
పచ్చడి
కళ్ళు కనిపించవు.
ఓకే, కళ్ళు కనిపించవు కాబట్టి క్షమించేశాను.
పేరు కూడా తెలియదు.
అవునవునులే, ఇంకా కళ్ళు అయితే అన్నీ ఉంటాయిలే అమ్మా.
పర్వాలేదు.
మీకు నిత్యావసర సరుకులు అన్నీ ఉన్నాయి. రాజుగారు, మీరు వంట చేయగలుగుతారా ఇంట్లో ఉండి? చేయలేరు. సరే, ఇక మీరు షార్ట్లు వేసుకుంటారని మీకోసం షార్ట్ తెచ్చాను.
బయటకు వెళ్ళలేకపోతున్నాను.
అమ్మ మీకు చీర రంగు కనిపిస్తుందా మరి? ఏ రంగు ఇది? ఎరుపా నీలమా?
పసుపు
ఆకుపచ్చ?
పసుపు.
పసుపు
పసుపు. అయితే పర్వ మోస్తరు కనబడుతున్నాయిలే. ఇదిగో చీర జాకెట్ అమ్మ, తీసుకోండి.
ఇప్పుడు మీరు పేరు
మీరు లుంగిలేవి కడతారా?
అలాగే.
సరే, మీకు లుంగి బనియన్ కూడా తెచ్చాను. అంటే టవలు, మీకు షార్ట్లు వేసుకుంటున్నారు కదా, అవి కూడా తీసుకొచ్చాను. మా బెడ్షీట్ దుప్పటి కూడా మీకు. మీరు హాస్పిటల్కి వెళ్ళాలన్నారు కదా, నేను మీకు డబ్బులు ఇస్తున్నాను, 5,000 ఇస్తున్నా. ముందు మీరు మందుల చీటీ ఉంది కదా, దానికి వెళ్ళి ముందు మందులు కొనుక్కొని రండి, సరేనా? 5,000 అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళండి, సరేనా? వెళ్ళిరానా? అండ్ ఇంకొకటి, మీ ఇద్దరికి కూడా నేను ప్రతి నెల పెన్షన్ అందిస్తాను. ఎవరో ఒకరికి నేను డబ్బులు పంపించడమో లేకపోతే మా వాళ్ళు ఎవరో ఒకరు రావడమో నేను మీకు అందిస్తాను. నాకు ఓపుకున్నంత వరకు మీకు అందిస్తాను. ఇన్ని రోజులు నేను చెప్పను, కానీ మీకు ప్రతి నెల మాత్రం మీకు పెన్షన్ రూపంలో నా శ్రీదేవి పెన్షన్ మీకు అందుతుంది, సరేనా? ఎందుకంటే మీరు ఆరోగ్యం సరిగ్గా లేరు, ఈమె వృద్ధాప్యంలో ఉన్నారు, ఇప్పుడు ఏ పనికి కట్ట మీరు వెళ్ళకండి. నేనే పంపిస్తాను ప్రతి నెల, మీ ఇల్లు వెతుక్కుంటూ ఎవరొకరి ద్వారా పంపించడం ఏదో చేస్తాను. మీ ఇంటి రెంట్కి తీరిపోయే డబ్బులు నేను పంపించేస్తాను, సరేనా తల్లి? వెళ్ళరానా?